డీసీసీ అధ్యక్ష పదవిని పున్న కైలాస్ నేతకు ఇవ్వడం పట్ల బీసీ సంక్షేమ సంఘం నాయకులు హర్షం వ్యక్తం చేశారు. బీసీని జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవిలో నియమించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు నల్గొండ జిల్లాకు చెందిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిలకు ధన్యవాదాలు తెలిపారు. నల్గొండ పట్టణం ఎస్పీటీ మార్కెట్లో ఉన్న బీసీ సంక్షేమ సంఘం జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు మిరియాల యాదగిరి, జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ మాట్లాడుతూ నల్గొండ జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవిని బీసీకి కట్టబెట్టినందుకు కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేశారు. బీసీలకు 50% మంత్రి పదవులను ఇవ్వాలని, కార్పొరేషన్ పదవులతో పాటు మార్కెట్ కమిటీ చైర్మన్ పదవులలో ఎక్కువ శాతం బీసీలను నియమించాలని కోరారు. మీడియా సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి గుండు వెంకటేశ్వర్లు, జిల్లా కోశాధికారి జేరిపోతుల రమేష్ గౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు బక్కతట్ల వెంకన్న యాదవ్, లక్ష్మీనారాయణ, వీరమల్ల నాగరాజు గౌడ్, మచ్చ నాగరాజు యాదవ్, పగిళ్ల కృష్ణ, మల్లెబోయిన సతీష్ యాదవ్, భీష్మాచారి, మత్స్యగిరి తదితరులు ఉన్నారు.
బడుగు బలహీన వర్గాల ముద్దుబిడ్డ, విద్యార్థి ఉద్యమ నాయకుడు, మునుగోడు ముద్దుబిడ్డ, నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి నల్గొండ బీసీ సంక్షేమ సంఘం పక్షాన హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. 42% రిజర్వేషన్లు నడుస్తున్న సందర్భంలో చట్టభద్రత కల్పిస్తూ ఎన్నికలకు పోవాలని దృఢమైన నిశ్చయంతో బీసీ సంఘాలు ఒకవైపు ఉద్యమం నడుస్తున్న సందర్భంలో బీసీలకు 36 జిల్లాల్లో 16 సీట్లు ఇవ్వడం స్వాగతిస్తూ ఉన్నాం. అదేవిధంగా రాబోయే ఎమ్మెల్సీలు కానీ కార్పొరేషన్లు కానీ బీసీలకు తగిన న్యాయం చేకూరిస్తేనే పార్టీకి బీసీలు వెన్నుదన్ను ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. విద్యార్థి ఉద్యమ నాయకుడు, తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తున ఉద్యమం చేసినటువంటి నాయకుడు, చేనేత వర్గాల ముద్దుబిడ్డ, అదేవిధంగా అందరినీ కలుపుకొని పోయేటువంటి నాయకుడికి ఇవ్వడం పట్ల నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అతి త్వరలో 30వ తారీఖు నాడు బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా పక్షాన డిసిసి అధ్యక్షుల వారికి ఘన సన్మానం చేయడానికి నిశ్చయించడం జరిగింది. అందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.
పున్న కైలాస్ నేతకి బీసీ ఆశా బిడ్డ అయినటువంటి పున్న కైలాస్ నేతకి డిసిసి పదవి నల్గొండ జిల్లా తరఫున వారికి వరించడం అందరికీ ఆయనకే అదృష్టం కాకుండా అందరికీ కూడా బీసీ నాయకులకు అందరూ కూడా ఇది అదృష్టంగా భావించవచ్చు. ఆయన కొన్ని ఏళ్ల సంధి కాంగ్రెస్ పార్టీలో ఉండి అనేక పదవుల కొరకు తారాడినటువంటి వ్యక్తి. అవి సాధ్యపడకపోయినా ఈ యొక్క డిసిసి పదవి అందరూ కూడా ఆలోచించి జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, చిన్న పెద్ద అందరు నాయకులు కూడా ఆలోచించి ఒక బీసీ బిడ్డకు ఈ యొక్క పదవి ఇవ్వడం అనేది చాలా అదృష్టం. ఆయన కూడా దాన్ని నిలదొక్కుకొని అన్ని రంగాల్లో అందరిని కలుపుకొని పోవాలని కూడా మేము ఈ సందర్భంగా కైలాస్ నేత గారికి తెలియజేస్తూ ఉన్నాం.
ఈ మధ్యనే ఎన్నికైన కాంగ్రెస్ పార్టీ డీసీసీగా ఎన్నికైన పున్న కైలాస్ నేత గారికి బీసీ సంక్షేమ తరపున వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ బీసీల ఉద్యమం బలంగా నడుస్తున్న సమయంలో నల్లగొండ జిల్లా మొదటి నుండి కాంగ్రెస్ పార్టీలో కేవలం రెడ్లకే ఎక్కువ ప్రియారిటీ ఇచ్చేది. ఇవాళ బీసీల ఆర్ కృష్ణయ్య గారి ఉద్యమం ద్వారానే ఇవాళ నల్లగొండ డీసీసీ బీసీలకు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కేవలం నల్లగొండే కాకుండా యావత్ తెలంగాణలో 16 బీసీలకు ఇవ్వడం స్వాగతిస్తూ ఉన్నాం. ఇదే ఒరవడిని కాంగ్రెస్ పార్టీలో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బీసీలకు న్యాయం చేసినట్లయితే మరొక్కసారి కూడా కాంగ్రెస్కి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ నెల 30వ తారీఖున బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఉన్న కైలాస్ నేత గారికి ఘనమైన సన్మానం చేయడం జరుగుతూ ఉంది. ఆయన యొక్క అభిమానులు బీసీలు ఘనంగా విచ్చేసి ఈ యొక్క పున్నా కైలాస్ నేత యొక్క సన్మానాన్ని ఘనంగా నిర్వహించడానికి బీసీలందరూ కంకణబద్దులై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
బీసీ సంక్షేమ సంఘం జిల్లా కార్యాలయంలో బీసీ సంఘం నేతలందరూ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా నల్గొండ జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవికి ఎన్నికైనటువంటి పున్నా కైలాస్ నేతకి అభినందనలు తెలియజేస్తూ ఈ నియామకాన్ని సహకరించినటువంటి జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఇదే విషయంలో ఈ సమావేశంలో ముఖ్యంగా తెలియజేసేది అంటే బీసీల సంక్షేమ తరపున అతనికి ఘనంగా సన్మాన కార్యక్రమం ఈ నెల 30 తారీఖున చేయాలని నిర్ణయించడం జరిగింది. అందరూ ఈ సమావేశంలో సన్మాన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా పక్షాన కోరుతున్నాం.